హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి కాలభైరవ కంకణం అండి. చూసారా, ప్యూర్ పంచలోహాలతో తయారైంది, మా సొంత తయారైంది. కలర్ అయితే చేంజ్ అవ్వదు మీకు. ఈ కాలభైరవ కంకణం బెనిఫిట్ ఏంటంటే మనకి నరదృష్టి, నరశాపం, నరపీడ, దృష్టి దోషం అనేవి ఉండవండి. అంత పవర్ అయిందండి కాలభైరవ కంకణము. దృష్టి దోషం తగ్గుతుందండి. ఇంకా మీకు బయటికి తొక్కుడు గుణాలు అంటారు కదండి, బయటికి నడిచి వెళ్ళినా బండి మీద వెళ్ళినా తొక్కుడు గుణాలు సహజమే అండి. అవి మనం చూసుకోము, మనకు కూడానే ఉంటాయండి. ఇంకో విషయం, అది మనం ఇంట్లో మనకి తెలుస్తూనే ఉంటుందండి. మీరు ఇంట్లో చూసే డైలీ వేర్ మీరు చూస్తారు కదా, గొడవలు అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, టెన్షన్స్, ఇంకా వేరే వేరే గొడవలు, అవన్నీ కూడా దృష్టి దోషం లోపమేనండి. మనకి దృష్టి దోషం అంత పవర్ అయిందండి. అది ఉన్నదంటే ఏది ఉండదండి. అది పోయిందంటే అన్నీ మన దగ్గరకు వస్తాయి. నరుడు చూపుకి నల్లరాయి పగులుతుంది అంటారు, అంత చూపు పవర్ అయిందండి. అందుకే మీరు ఇది ధరించడం వల్ల మీకు చాలా బాగుంటుంది. మీరు కావాలంటే స్క్రీన్పై నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకుంటాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.